Rasalila.
Manipuri రాసలీలట, కృష్ణుడి రాసలీలలు.
వాళ్ళు పాటలు పాడుతూ ఆడతారు నాన్న.
Any piece 100 rupees.
అయితే అప్పట్లో ఒక బొమ్మ పోయిందిట. వాళ్ళు ఏం చెప్పారంటే నిన్న ఎక్స్ప్లెనేషన్, వీళ్ళ భార్య పోతే పాపం కంప్లీట్ గా ఒక బెడ్రూమ్ పెట్టేశారు వీళ్ళు. అమ్మమ్మ గారి బొమ్మ.
నీకు ఆ బొమ్మ బాగా కనిపిస్తుందో అది బాగుంటుందో చూసుకో.
Closeup తీసుకో.
అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే మన ఛానల్లో చాలామందికి, నాతో సహా చాలామందికి ఫేవరెట్ కపుల్ ఇంటికి వచ్చామండి. మన ఛానల్లో రీసెంట్గా ఎస్ఎల్ఎన్ రావు అంకులు లీలా ఆంటీ అని చెప్పేసి పెద్ద దంపతుల ఇంట్లో సందిగొబ్బిళ్ళ పేరెంటం వీడియో మీతో షేర్ చేసుకున్నాం కదండి. ఈసారి అయితే వాళ్ళు ఏం చేశారంటే బొమ్మల కొలువులు పెట్టి మమ్మల్ని అందరినీ పిలిచారండి. ఈ బొమ్మల కొలువు అంతా వాళ్ళే స్వయంగా అమర్చుకుంటారట. ఈ బొమ్మలన్నీ కూడా చాలా ఏళ్ల నాటివట, చాలా పాత బొమ్మలంట. ఆంటీ వాళ్ళ అమ్మమ్మ కాలం నాటి బొమ్మలు కూడా వాళ్ళ దగ్గర కలెక్షన్ ఉందండి. ఆంటీ పుట్టింటికి వెళ్ళినప్పుడు అందరూ చీరలు, సార్లు, బంగారాలు, నగలు అడిగితే ఆంటీ మాత్రం నాకు కొత్త బొమ్మ కావాలని చెప్పేసి అడిగి కొని తెచ్చుకుంటూ ఉంటారట. మాతో ఈ విషయాలన్నీ సరదాగా షేర్ చేసుకున్నారనమాట. అండమాన్ వెళ్ళినప్పుడు అక్కడ సీషెల్స్ కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా భద్రపరుచుకుని ఇలా ప్రతి సంవత్సరం బొమ్మల కొలువులు పెట్టుకుంటూ ఉంటారటండి. ఎవ్వరి హెల్ప్ లేకుండా వీళ్ళిద్దరే ఓన్గా అనమాట ఇవన్నీ చక్కగా అరేంజ్ చేసేసుకుని భోగి రోజు పొద్దున్నే గౌరీ అమ్మవారికి పూజ చేసుకుని ఈ బొమ్మల కొలువుని స్టార్ట్ చేశారు. ఇంత ఏజ్లో కూడా ఆచారాలని సాంప్రదాయాలని పాటించాలి అని చెప్పేసి వీళ్ళ ఓర్పుని పట్టుదలను చూస్తుంటే మనమంతా ఎంతో నేర్చుకోవాలండి. ఎన్నో ఏళ్లుగా వీళ్ళు కలెక్ట్ చేసుకున్న బొమ్మలన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనమైతే కొంచెం కలర్స్ పోగానే అవతల పడేస్తూ ఉంటాం కదా, కానీ వీళ్ళ మెమరీస్ అన్నీ కూడా వీళ్ళు చక్కగా కలర్స్ పోయిన బొమ్మలకి మళ్ళీ కలర్స్ వేసుకుంటూ అలా జాగ్రత్తగా ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా సరే వీళ్ళతో పాటు తీసుకెళ్తూ వాటిని భద్రపరుచుకున్నారంటే చాలా గొప్ప విషయం కదండి. మణిపూర్ బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, చాలా రకాల బొమ్మలను వీళ్ళు అమర్చారండి బొమ్మల కొలువులో. బొమ్మల కొలువులు పెట్టాము, పేరెంటానికి రండి అని చెప్పేసి ఆ అంకుల్ ఫోన్ చేసి చెప్పారనమాట. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. ఈ బొమ్మల కొలువు అసలు ఏంటి, ఆ బొమ్మలు ఎప్పుడెప్పుడివి, ఎట్లా కలెక్ట్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి బొమ్మలు కొన్నారు, వీళ్ళు ఎప్పటి నుంచి పెడుతున్నారు అనే విషయాలన్నీ కూడా వాళ్ళు చాలా ఓపికగా మా అందరికీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చూస్తున్న బొమ్మ ఆంటీ వాళ్ళ అమ్మమ్మ గారి బొమ్మటండి. కనీసం ఒక 130 ఇయర్స్ బ్యాక్ బొమ్మట. ఆవిడ్ని ఎంతో గారాబంగా పెంచిన అమ్మమ్మ గారు ఇచ్చిన బొమ్మలన్నీ కూడా చాలా జాగ్రత్తగా దాచుకున్నానని ఆవిడ మురిసిపోతూ మాతో చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా ముద్దు ముద్దుగా అనిపించిందండి ఆంటీని చూస్తుంటే.
స్పెషల్ ఇప్పుడు ఎక్కడ దొరకదు మీకు.
అక్కడ చూడు, రాధాకృష్ణులు పాచికలు ఆడుకుంటున్నారు.
అబ్బబ్బబ్బా, రాధాకృష్ణులు పాచికలు ఆడుకుంటున్నారా? Super super. ఇంకా రేర్ రేర్ బొమ్మలు ఏంటంటే
ఇంకేమున్నాయమ్మా రేపు బొమ్మలు?
బొమ్మల కొలువులు అందరూ పెడతారు కదా, దీనిలో స్పెషల్ ఉందని ఎవరికైనా అనిపించవచ్చండి. కానీ వీళ్ళు ఇంత ఏజ్లో బొమ్మల కొలువులు వాళ్ళంతట వాళ్ళు స్వయంగా పెట్టడం ఒక ఎత్తు అయితే, ఎన్నో చోట్ల ట్రాన్స్ఫర్స్ అయ్యి కూడా అన్ని చోట్ల తిరుగుతూ ఈ బొమ్మలన్నీ కూడా భద్రపరుచుకుని ఇలా ఈనాటికి కూడా వాళ్ళకి నియర్లీ 90 ఇయర్స్ ఉంటాయి. ఈ ఏజ్లో కూడా పెడుతున్నారు అంటే చాలా చాలా గొప్ప విషయం
శెట్టిగారి పచారీ కొట్టు.
Shop
అండి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి
ఓకే. సెట్టిగా అయితే
any piece 100 rupees.
చాలా నేర్చుకోవాలి.
ఇది అప్పట్లో ఒక బొమ్మ పోయిందిట. వాళ్ళు ఏం చెప్పారంటే నిన్న ఎక్స్ప్లెనేషన్, వీళ్ళ భార్య పోతే పాపం ఆ కొడుక్కి కోడలికి బాధ్యతలు అప్పచెప్పారట.
గొర్రె చూడు ఎలా ఊపుతుందో అనేది మద్రాసు స్పెషల్.
అవును, సెట్టిగా
రెండు బొమ్మలు డాన్స్ బొమ్మ.
సెట్టు పక్కన ఇంకో లేడీ బొమ్మ ఉంటుంది, ఏది అంకుల్ అని అడిగితే ఆయన చెప్పిన జోక్ ఇదండి. బొమ్మ పగిలిందని చెప్పకుండా ఇలా చెప్పి మాతో చాలా సరదాగా జోక్స్ వేశారనమాట. భలే ఎంజాయ్ చేసాం ఆయన జోక్స్కి. ఇవాళ రేపు అందరికీ డబ్బులు బాగానే ఉంటున్నాయి, కానీ మనం డబ్బులతో కొనలేని చాలా ఉంటాయి. అవే ఈ మెమరీస్ అన్నీ కొనలేం కదమ్మా డబ్బుతో జ్ఞాపకాలని అని అంటారు అంకుల్ అనమాట.
ఆంటీ అది వేసింది.
ఇప్పుడు వీడియో క్లిప్పింగ్లో మీకు కనిపిస్తున్న ఆవిడ ఆంటీ వాళ్ళ తమ్ముడు కూతురటండి, పేరు రమ అని చెప్పారు. ఆవిడ ఎప్పుడైనా హాలిడేస్కి వచ్చినప్పుడు ఇలా బొమ్మల కొలువులు అవి పెడుతూ ఉంటే ఏమైనా కలర్ పోయిన బొమ్మలు ఉంటే నేను వేసిస్తా అత్తయ్య అని చెప్పి చక్కగా వేసిచ్చేవారట ఆవిడ. అనుకోకుండా మాతో పాటే వాళ్ళు కూడా తాంబూలం తీసుకోవడానికి వచ్చిన రోజు కలవటం మాకు చాలా సంతోషంగా ఉందండి.
మరి ఇంకా అవన్నీ ఉంటే ఇంకెంత బాగుండేది.
అప్పట్లో ఇలా పూసలతో చైర్స్, టేబుల్స్, అలాగే బుట్టలు, అమ్మాయి బొమ్మలు చాలా రకాలుగా కుట్టేవారటండి. అవన్నీ ఇంకా చాలా కనిపించలేదని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. ఓపిక లేక వెతకలేదమ్మా, చాలా ఉన్నాయి ఇంకా ఇలాంటివి అని చెప్పారు. చాలా ముచ్చటేసిందండి. మ్యాటీల మీద కుట్టడం, ఇలాంటి వల్లటం అప్పట్లో వాళ్ళకి ఇవన్నీ మంచి మంచి కళలు అన్నమాట. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు అర్థమవుతుంది కదండి, ఇప్పుడు మన జనరేషన్కి అప్పటి జనరేషన్కి ఎంత ఓర్పుగా, సహనంగా, ఇంట్రెస్ట్గా అలా చేసేవాళ్ళు కదా. ఇప్పటి వాళ్ళకి ఇలాంటివన్నీ తెలియాలండి, కంపల్సరీ తెలియాలని చెప్పే ఉద్దేశంతోనే ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట.
ఒక బొమ్మ ఒక్కటే ఉంది.
ఇదిగో మామలాగా, మామ ఇలాంటి ఎన్ని కుట్టిందో తెలుసా?
50 ఏళ్ల క్రితం బొమ్మల్ని ఆంటీ నేనే కుట్టాను, ఇంకా చాలా ఉన్నాయమ్మా, అవన్నీ మిస్ అయ్యాయని చెప్తుంటే ఒక్కొక్క బొమ్మ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు ఆవిడ కళ్ళల్లో ఆనందం చూసి చాలా ఆశ్చర్యం వేసిందండి.
ఇవి ఏమి
సేమ్ మా అత్తగారు కూడా ఇలాగే కుట్టేవారండి. అలా అల్లికలు, కుట్లు చాలా చాలా చేసేవారనమాట. అవన్నీ ఇప్పటికీ కూడా మా బావగారి ఇంట్లో చాలా భద్రంగా ఉన్నాయండి. ఈసారి ఎప్పుడన్నా ఏలూరు వెళ్ళినప్పుడు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి, అవన్నీ చూపిస్తాను మీకు కూడా.
చెట్టు వేరు
ఇంకా ఇవే కాకుండా వీళ్ళు అండమాన్లో ఉన్నప్పుడు సముద్రంలో దొరికే
మరి పైన ఆహా, పైన పెట్టారా?
ఆ ఒక్క తలకాయ ఒక్కటి పెట్టారు, మిగతాదంతా సముద్రంలో చెక్కలు ఏరుకొచ్చుకుంటే చేసి ఇచ్చారు.
ఏదో వేరు చెక్కతో చేసిన కళాఖండాలు కూడా చాలా చూపించారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చెక్కతో దొరికితే వీళ్ళు చేయించుకున్నారట ఇదంతా కూడా.
అండమాన్ నుంచి చేత్తో పట్టుకు మోసుకొచ్చుకుంటారు. ఇది సముద్రం అన్నమాట. అందులో అలా షిప్ పరిగెడుతుంది. ఈ కలర్లు, ఈ మూతులు ఇవన్నీ న్యాచురల్. ఇదొక్కటిని కొంచెం ఈ రెక్కలకి వేశాడు అంతే.
ఇలా bommala koluvu అంతా అయిపోయిన తర్వాత వీళ్ళది డ్యూప్లెక్స్ హౌస్ అనమాట. పై ఫ్లోర్ అంతా కూడా చక్కగా పెద్ద హాలు, స్వామికి భజన హాల్ అనమాట. అలాగే పక్కన ఒక బెడ్రూమ్, స్వామి వీళ్ళతోనే ఉంటారు, ఆ రూమ్లో పడుకుంటారు ఉంటారన్న నమ్మకంతో వీళ్ళు ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకున్నారనమాట. హాల్లో చాలా ఫ్రీక్వెంట్గా భజన్స్ పెట్టుకుంటూ ఉంటారు.
స్వామికి కంప్లీట్గా ఒక బెడ్రూమ్ పెట్టేశారు వీళ్ళు. రండి ఇలా
అంతా కూడా
ఇది స్వామి రూమ్
రండి,
మీరు కూడా చూడండి
అమ్మ.
ఇలా రండి, ఇలా రండి.
ఒకసారి.
కంప్లీట్గా ఇది ఒక బెడ్రూమ్ లాగా అన్నమాట. ఇలా
ఎన్ని ఇయర్స్ నుంచి తాతగారు ఇలాగా?
93 అమ్మా.
93 నుంచా
ఇలానే అప్పటి నుంచి కూడా.
ఆ బెడ్ అంతే ఉంటుంది స్వామికి సపరేట్గా.
వావ్.
ఏ కార్యక్రమం అయినా సరే ముఖ్యమైనవి సత్యసాయి సేవా సమితిలో స్వామి బర్త్డే భజన్స్ కానీ అవన్నీ కూడా వీళ్ళింట్లో నుంచే మొదలవుతాయి అన్నమాట. మీకు పక్కన చూపిస్తున్న క్లిప్పింగ్స్ అన్నీ కూడా స్వామి భజన్స్ వీళ్ళ హాల్లో చేసుకున్న భజన్స్ అండి. ఒక సమితిలానే అనమాట. ఏఎస్ రావు నగర్కి ఒక సమితిలాగా వీళ్ళింట్లో చేస్తూ ఉంటారనమాట.
ఇలా ఎప్పుడు ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఫస్ట్ ఇక్కడే జరుగుతుంది.
వావ్.
ఇక్కడ గణేష్
రోజు మార్నింగ్ చేస్తారా తాతగారు ఇక్కడ?
రోజు మార్నింగ్ 5 o'clockకి ఇద్దరు రావాల్సిందే పైకి.
ఈ వయసులో కూడా ఈ ఆది దంపతులిద్దరూ ప్రతిరోజు 5 గంటలకే లేచేసి భజన హాల్లోకి వచ్చి ఓంకారం, సుప్రభాతం రోజు చేయాల్సిందేనటండి. ఇంకా ఇక్కడున్న వినాయకుడి ఫోటో గురించి అడిగితే వాళ్ళ అమ్మాయి గారు రేకుతో తయారు చేసిన ఫోటో అటండి. చాలా సంతోషంగా చెప్పారనమాట అంకులు. అంతా అయ్యాక అమ్మవారి స్వరూపమైన ఆంటీతో, పెద్ద ముత్తైతో మేమందరం కూడా చక్కగా తాంబూలాలు తీసుకుని ఇంటికి వచ్చేసామండి. నేను అసలు ఈ వీడియో ఎందుకు చేశానంటేనండి, ఈ ఆది దంపతుల్ని వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి, అసలు వాళ్ళ లైఫ్ జర్నీ గురించి కొన్ని సీక్రెట్స్ అడిగితే మా దైవభక్తి, will power, ఎప్పుడూ ఆనందంగా 10 మందితో కలిసిమెలిసి ఉండటం, ఎప్పుడు కూడా 10 మందితో ఉండటం, ఎప్పుడు పాజిటివ్గా ఎటువంటి కల్మషం లేకుండా ఉండటమే మా సీక్రెట్ అని చెప్పి చాలా సింపుల్గా చెప్పేశారండి. ఇప్పుడున్న మన జనరేషన్లో మనందరం ఇలా ఉండటానికి కనీసం ట్రై అన్నా చేస్తే మన పిల్లలు రాబోయే కాలంలో ఇలా కంటిన్యూ అవుతారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళని మీకు పరిచయం చేయడానికి ముఖ్య కారణం ఇదేనండి. అందుకనే ఈ వీడియో చేశాను అనమాట. ఆల్రెడీ రీసెంట్గా మన ఛానల్లో వీళ్ళ ఇంట్లోనే సందిగొప్పిళ్ళ సరదాలు అనే వీడియో చేసి వీళ్ళ లైఫ్ స్టోరీ గురించి కొంతవరకు అడిగి తెలుసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక వెంటనే చూడండి.
అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదండి నాకు మీకు కంటెంట్ నచ్చింది లేనిది తెలిసేది. కామెంట్ చేసిన తర్వాత మీకు వీడియో కనుక బాగా నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రీసెంట్గా చాలా షార్ట్ వీడియోస్ పెట్టానండి. సంక్రాంతి పండగ గురించి కొన్ని చిన్న చిన్న కథలు అవన్నీ కూడా పోస్ట్ చేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక షార్ట్ వీడియోస్ని కూడా తప్పకుండా చూడండి. Thank you for watching.